Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అపోలో ఫిష్తో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. పిల్లలకి ఎప్పుడైనా సరే ఇలా ముళ్ళులు లేని చేపల్ని పెట్టడం చాలా మంచిది. ఈ అపోలో ఫిష్ కూడా హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ ఫిష్తో కర్రీ కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కర్రీ ఎక్కువ టైం పట్టదండి, 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. సో మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఈ అపోలో ఫిష్ కర్రీని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా అపోలో ఫిష్ చేపలు తీసుకోవాలి. మార్కెట్లో బోన్లెస్ ఫిష్ అని అడిగితే ఇచ్చేస్తారండి. ఇలా అపోలో ఫిష్ చేపలు తీసుకొని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ చేపల్లో కొంచెం ఉప్పు, కొంచెం నిమ్మరసం వేసుకొని ఈ ముక్కలకి బాగా పట్టేటట్టుగా మసాజ్ చేసినట్టుగా ఒక 2 మినిట్స్ పాటు కలిపి ఆ తర్వాత వాటర్ పోసి 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇలా కడగడం వల్ల ముక్కల్లో నీచు వాసన రాకుండా ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటాయి. శుభ్రంగా కడిగిన చేపల్లోకి ఒక 2 స్పూన్ల కారం వేసుకోండి, ఒక స్పూన్ సాల్ట్, ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఈ పసుపు, కారం, సాల్ట్ ముక్కలకి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకొని ఈ ఫిష్ ముక్కల్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇలా గ్యాస్ వెలిగించుకొని వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని మిక్సీ జార్లో వేసుకొని ఇలా కోర్సుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలాగే కలుపుతూ కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మగ్గించండి. ఆ తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు ఇలాగే కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా మగ్గించాలి. ఈ ఉల్లిపాయ పేస్టు అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఇవి రెండు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు 2 మినిట్స్ పాటు ఇలాగే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయితే కర్రీ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ పేస్టు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 మీడియం సైజు ఉండే టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా ప్యూరీ లాగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్ని వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఇలాగే మగ్గించండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకోండి టేస్ట్కి తగ్గట్టుగా. మనం మ్యారినేట్ చేసుకున్న చేపల్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి సాల్ట్ని చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా పసుపు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని 2 మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గించండి. 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఇలా కరివేపాకు వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిసే వరకు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా కారం వేసుకోండి. ఇక్కడ కారం మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. పిల్లలు తింటారు కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోండి.
ఇలా కారం వేసుకొని మొత్తం కూడా కలిసేంత వరకు బాగా కలుపుకొని 2-3 మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గించండి. 3 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూడండి, మనకి టమాటో బాగా మగ్గిపోయింది. కర్రీలోంచి ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంది కదా, ఇలా ఉంటే టమాటో బాగా మగ్గిపోయినట్టే. ఇలా గ్రేవీ బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా ఫిష్ పీసెస్ని కర్రీలో వేసుకుంటూ అన్నీ కూడా కర్రీలో కలిసిపోయేటట్టుగా బాగా కలుపుకోండి. మరీ ఎక్కువసేపు కలపకూడదు. ఇలా జస్ట్ పైకి కిందికి కలిపినట్టుగా కదిపినట్టుగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోనే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న బౌల్లో కొద్దిగా వాటర్ పోసుకొని ఆ వాటర్ని అందులో వేసేయండి. ఇలా వాటర్ పోసి లైట్గా కలుపుకున్న తర్వాత ఇందులోకి మసాలా పౌడర్ వేసుకోవాలండి. ఇక్కడ ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం, యాలకులు లైట్గా వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ పౌడర్ని వేస్తున్నాను. ఇలా మసాలా పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిసే వరకు కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు సిమ్లో పెట్టి మగ్గించండి. 5 మినిట్స్ తర్వాత చూడండి, కర్రీ మనకి కొంచెం బాగా మగ్గుతుంది. ఫిష్ కూడా బాగా ఉడికిపోతుందండి. ఇలా కొంచెం బాగా ఉడికిన తర్వాత ఒకసారి ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఈ కర్రీలో వాటర్ ఏమీ ఎక్కువగా యాడ్ చేయకూడదండి. చేపల్లో కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది. ఆ వాటర్తోనే ఈ ఫిష్ మొత్తం కూడా ఉడికిపోవాలి. ఇలా ఈ చేప కూడా త్వరగానే ఉడికిపోతుంది, అస్సలు టైం పట్టదు. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒక 2 మినిట్స్ పాటు సిమ్లో పెట్టుకొని మగ్గించండి. 2 మినిట్స్ పాటు మగ్గించిన తర్వాత గ్యాస్ని ఆఫ్ చేసేయండి. చూడండి, ఇలా సిమ్లో పెట్టుకోవడం వల్ల అడుగంటకుండా చాలా చక్కగా ఉడికిపోతుంది. ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. గ్యాస్ని ఆఫ్ చేసి మూత పెట్టి ఒక 20 మినిట్స్ పాటు ఇలాగే వదిలేసేయండి. వేడి మీద కదిలిస్తే ముక్క విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా కొంచెం వేడి తగ్గాక కర్రీని సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. కొంతమంది పిల్లలకి చేపల్ని తీసి పెడితే నచ్చదనమాట. వాళ్ళ చేతులతో వాళ్ళే తినాలి అనుకుంటారు. అలాంటి పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా వాళ్ళ చేతులతో వాళ్ళే హ్యాపీగా తినేస్తారు. ముళ్ళులుంటాయన్న భయం లేకుండా పిల్లలకి హ్యాపీగా పెట్టేసేయచ్చు. సో చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ఈసారి ఇలా అపోలో ఫిష్ని ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం మన Nagasree kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. డైలీ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.